హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. చివరగా ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు గెలిచారు. ఫైనల్గా ప్రభుత్వాన్ని మార్చారు. ఫైనల్గా బలంగా కోరుకున్నారు. కోరుకున్నదే జరిగింది. చివరికి ప్రభుత్వం చేత మెగా డిఎస్సిపై సంతకం పెట్టించారు. కానీ వారు సంతకం పెట్టించారు, మీరు కూడా ప్రభుత్వ పాఠశాలలో సంతకం పెట్టే తరుణం ఆసన్నమైంది. ఇంతవరకు మీరు చదవకపోయినా నష్టం లేదు, కానీ ఇప్పటి నుంచైనా సరే మీరు గత అనుభవాలు, చేదు అనుభవాలు ఉన్నాయి. తక్కువ పోస్టులు, తక్కువ సమయం, బట్ ఎక్కువ పోస్టులు ఎక్కువ సమయం. మొదటి సంతకం, ఒక్క వ్యక్తి సంతకం పెడితే ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండే అవకాశం. కానీ మీరు సంతకం పెడితే జీవితాంతం. పోస్టుల సంఖ్య మీకు తెలుసు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు. ఆ పోస్టుల్లో ప్రిన్సిపల్ యాభై రెండు, పీఈటీ నూట ముప్పై రెండు, స్కూల్ అసిస్టెంట్ ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, పీజీటీ రెండు వందల ఎనభై ఆరు, టీజీటీ పదిహేడు వందల ఎనభై ఒకటి. ఆ సంతకం పెట్టగానే మీకు ప్రాణాలు లేచొచ్చాయి. చదవాలనే కోరిక బలంగా ఉంది. కాంపిటీషన్ కూడా అలాగే ఉంది. ఒక సంతకం మీ జీవితంలో జీవితాంతం ఖచ్చితంగా మీరు సర్వీస్లో ఉన్నంత వరకు, పెన్షన్ తీసుకునేంత వరకు సంతకం పెడుతూనే ఉంటారు. కాబట్టి దయచేసి మీకోసం ప్రభుత్వ పాఠశాలలు ఎదురు చూస్తున్నాయి. ఇన్ని రోజులు చదవకపోయినా సరే, కానీ ఇప్పటి నుండైనా చదవండి, నష్టం లేదు, సమయం ఉంది. మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అంటే కేవలం ఆ వేల పోస్టులకి మాత్రమే పరిమితం కాదు, కొన్ని లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి అంశం. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చీత్కారాలు, ఎన్నో ఇబ్బందులు పడ్డ మీకు ఒక మంచి తరుణం. ఈసారి రాకపోతే మళ్ళెప్పుడు రాదు. ఒక్కసారి కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశారో మీరే ఆలోచించండి. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ అవకాశం వస్తుంది. మళ్ళీ అవకాశం కోల్పోతే మళ్ళీ ప్రభుత్వం మారాలి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కోరుకున్నారు కోర్టు కేసులని, తక్కువ పోస్టులని, ధర్నాలని, పోస్ట్ పోన్లని, రకరకాల టెన్షన్లు అనుభవించి మొక్కని దేవుడు లేదు, తిరగని వాట్సాప్ గ్రూప్ లేదు. కాబట్టి మీరు ఫైనల్గా అనుకున్నది, కోరుకున్నది బలంగా సాధించారు. కాబట్టి ఇప్పుడు మీరు కోరుకోవాలి, మీరు బలంగా అనుకోవాలి, మీరు బలంగా సాధించాలి. ఈసారి కాకపోతే మళ్ళీ ఎప్పుడు అవకాశం ఉండదనే విషయాన్ని గమనించాలి. ఒక వ్యక్తి సంతకం పెడితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చాలా ఉత్సాహంతో ఉంటే, మరి నీకు ఉద్యోగం వస్తే ఎంత సంతోషం వస్తుందో ఒకసారి ఆలోచించి మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ చుట్టాలు గౌరవం, హోదా అనుకున్నట్టుగానే మీరు సాధించారు. మీరు బలంగా కోరుకోండి, ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధిస్తారు. ఈరోజు మీ జీవితంలో ఒక మలుపు, ఇది ఖచ్చితంగా గెలుపు తీరాలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నా వంతు పాత్రగా గతంలో మీకు ఇబ్బందులున్నా, టెన్షన్లున్నా, ఒత్తిడులున్నా నేను ఎలాగైతే మీకు స్వాంతనగా ఉన్నానో ఇప్పుడు కూడా ఖచ్చితంగా స్వాంతనగా ఉంటాను. మీకు తెలుసు, డిఎస్సిలో కీలకమైన సబ్జెక్టు సైకాలజీ మరియు VIYA DRUKPADHAALU. ఎస్జిటి వారికి పన్నెండు మార్కులు మరియు స్కూల్ అసిస్టెంట్ వారికి పది మార్కులు. దీనికి సంబంధించినటువంటి పుస్తకం మార్కెట్లో ఉంది. కానీ పుస్తకం మాత్రమే చదవకూడదు. క్లాసులు విని ఒక్కసారి పుస్తకం చదివితే కాన్సెప్ట్ వస్తుంది. మీకు పన్నెండుకు పన్నెండు, పదికి పది మార్కులు గత డిఎస్సిలో ఎలాగైతే సాధింపజేశానో, ఇటీవల తెలంగాణలో జరిగిన టెట్లో మన విద్యార్థులు ఎలాగైతే ప్రతిభను సాధించారో, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఎలాగైతే మన పుస్తకాలు, మన క్లాసులు విన్న విద్యార్థులు ఎలా ఉద్యోగాలు సాధించారో, కాబట్టి మన క్లాసులు ఖచ్చితంగా తీసుకోండి, క్లాసులు వినండి. అద్భుతమైన క్లాసులు సిద్ధంగా ఉన్నాయి. చాలా తక్కువ ధరకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే VIYA DRUKPADHAALU మరి సైకాలజీ క్లాసెస్ ఉన్నాయి. మీకు ఏ అనుమానం ఉన్నా, ఏ సబ్జెక్టు పైన అనుమానం ఉన్నా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని వెంటనే మనకు మెసేజ్ పెట్టండి చాట్ బాక్స్లో. మీకు ఎగ్జామ్ వరకు తోడుంటాం. మరియు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్సు సిద్ధంగా ఉంది. మొదట మొదటే మొదట ప్రిపరేషన్ మొదలు పెట్టిన వాడు చాలా దర్జాగా ఉంటాడు, ఇబ్బందులు పడకుండా ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తాడు. కాబట్టి మొదట మొదటే ఫస్ట్ is always first. కాబట్టి వెంటనే పుస్తకం తెచ్చుకోండి, క్లాసులు విని నేను చెప్పే షార్ట్కట్లు మళ్ళీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకునే అవకాశం ఉండేటట్టుగా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఒక్క మార్కు జీవితంలో మనం క్వశ్చన్ మార్కుగా మిగిలేటట్టుగా చేస్తుంది, మనం ప్రశ్నార్థకమయ్యేటట్టు చేస్తుంది. కాబట్టి ఈ సైకాలజీ VIYA DRUKPADHAALU పన్నెండు మార్కులకు సంబంధించి కోర్సు సిద్ధంగా ఉంది, క్లాసు సిద్ధంగా ఉన్నాయి. ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ సమాచారం మనం నిన్నే మాట్లాడుకున్నాం, పోస్టులు ఈరోజు పడబోతున్నాయి. మరియు మరొక విషయం, ఖచ్చితంగా టెలిగ్రామ్ గ్రూప్లో మరియు మన యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్లో నేను ఖచ్చితంగా ప్రశ్నలు పెడుతున్నాను, మీరు సాధించండి. ఇంకా మీకు మంచి మంచి మెటీరియల్ ఇస్తాను, ఎగ్జామ్ వరకు తోడుంటాను. ఖచ్చితంగా మీ విజయంకి నేను స్వాంతనగా నిలుస్తాను. ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ ఉందనే విషయాన్ని మర్చిపోవద్దు. All the best.